ఉత్తమమైన కోరికలు పది మంది కోసం బ్రతకడం, భక్తితో ఉండడం, పది మందికి పెట్టాలని కోరుకోవడం, అవి కోరికల కిందకి రావు. ఇప్పుడు శారదా నవరాత్రులు నాకు బాగా జరగాలని కోరికుందనుకోండి, అది తప్పు కాదు. బతుకమ్మ ఎందుకు చేస్తారు? బతుకమ్మ అన్న పండగ చేయడానికి కోరిక, దాని వెనక ఉన్నటువంటి ప్రధాన సిద్ధాంతం ఏమిటో తెలుసా? బతుకమ్మ అంటే అమ్మా నన్ను బ్రతికించమ్మా అని. బ్రతుకు ఎందుకు అడుగుతారంటే భాద్రపద మాసం చిట్ట చివర అమావాస్య నాడు ప్రారంభం చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో ఒక మాట చెప్పాడు. నేను మీతో నేను మనవి చేశా. ద్వావృతు యమదంష్ట్రాఖ్యానూనం సర్వజనీషు వైహి. శరత్కాలం వస్తే యమధర్మరాజు గారి యొక్క ఒక దంష్ట్ర పైకొస్తుంది. ఆ కోర పైకొస్తే అంటువ్యాధులు ప్రబలుతాయి, విశేషంగా ప్రమాదాలు జరుగుతాయి, జనులు విశేషంగా మృతిని పొందుతారు. అలా కాకుండా ఉండాలి అంటే ప్రతి ఊరికి కూడా అధిష్టాన శక్తి ఉంటుంది. మీరు రామాయణం చదివితే అయోధ్యానగర అధిష్టాన శక్తి ఒకానొకప్పుడు కుశుడికి దర్శనమిచ్చింది. ప్రతి ఊరికి అధిష్టానం ఉంటుంది, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, కాకినాడ పట్టణాన్ని విడిచిపెట్టి ఎక్కడికైనా బయలుదేరితే మా ఊరి అధిష్టానం అమ్మవారి పేరు నూకాలమ్మ. నేను ఆ అమ్మవారికి మనసులోకి నమస్కారం చేస్తాను. అమ్మా, ఈ ఊళ్ళో నేను ఉన్నాను, నూకలు తింటున్నాను, నూకలంటే అన్నం, అన్నం తిని బ్రతుకుతున్నాను, ఎక్కడికైనా వెడుతున్నాను, నాలుగు మంచి మాటలు చెప్తున్నాను, తిరిగి వస్తున్నాను అంటే నీ అనుగ్రహం. ఎక్కడికి వెళ్ళినా నువ్వేనమ్మా నాకు అన్నం పెట్టిస్తున్నది. నీ సిద్దిపేట వెడితే నాకు ఎవరు తెలిసిన వెళ్ళానమ్మా, అయినా నాకు పలహారం దొరుకుతోంది, భోజనం దొరుకుతోంది, ఆకలి లేకుండా ప్రశాంతంగా హాయిగా గడిపి సంతోషంగా వెళ్ళిపోతున్నానంటే అమ్మా నువ్వే అక్కడికి వచ్చి నాకు అన్నం పెట్టిందానివి. అటువంటి అమ్మ నాకు ఈ మీద భూమి మీద నూకలు మిగల్చు, నన్ను బ్రతికించు అని అడగడానికి శారదా నవరాత్రులు ప్రారంభం కావడానికి ముందే అమావాస్య మహాళయ అమావాస్య, అది మహాళయం, పితృపక్ష తిథికి చిట్ట చివరిది. అందుకని ఆ రోజునే పువ్వులతో అలంకృతం చేసి శారదా నవరాత్రులకి దాన్ని నేపథ్యంగా తీసుకొని ఏ ప్రమాదాల బారి పడకుండా మమ్మల్ని రక్షించు. లోకంలో తనంత తాను పరమ ప్రేమతో ఈయన బ్రతికుండాలని కోరేది ఎవరు అంటే తోడ పుట్టిన అక్క చెల్లెలు కోరుతుంది. అందుకే మీరు చూడండి, అన్నయ్య అన్న పిలుపులోనే ఆ మాధుర్యం ఉంది. అన్నయ్య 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 అన్న నాలుగు మాటలు పిలిచారనుకోండి, మీరు కాదనలేరు, మెత్తబడిపోతారు. అందుకే భాగవతంలో అన్నవు నీవు చెల్లెలికి అన్న శమింపు మన్న తగదల్లుడు కోట్కాతిథి మేడకోడలవు మన్నను చేయు మన్న విను మానిని చంపుట రాచపాటి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్నంటుంది దేవకీదేవి కంసుడితోటి. అన్నయ్య అన్న మాట అంత ప్రేమ. తోడపుట్టిన చెల్లెలు ఎప్పుడు అన్నయ్య క్షేమంగా ఉండాలి, అన్నయ్య క్షేమంగా ఉండాలి, నా పుట్టిల్లు. ఆమె కోట్లకు పడగలెత్తినదైనా పుట్టింటికి వెడితే అన్నయ్య పెట్టిన మూడు వందల రూపాయల చీరైనా ఆ చీర కట్టుకుని నమస్కారం చేసి ఇంట్లోంచి ఎడుతుంది. అక్క చెల్లెలు అన్నదమ్ముడు బ్రతకాలని కోరుకుంటుంది. అందుకే ఆ అక్క చెల్లెలు అమ్మవారికి పూజ చేస్తే అన్నదమ్ములు ప్రేమతో పువ్వులు తీసుకొచ్చి ఇస్తారు. అది ఇంట్లో పూసిన పువ్వు, ఓ చెట్టుకు పూసిన దళమో, ఏదైనా ప్రేమతో అన్నదమ్ముడు పట్టుకొచ్చి ఇస్తాడు. పట్టుకొచ్చిన దాన్ని అమ్మవారికి పూజ చేస్తారు. అందులో ఎంత సంస్కృతి ఉంది. అందులో మనుష్యులు ప్రేమతో ఒకరినొకరు బ్రతికించుకోవడం అన్న కుటుంబ జీవన విధాన సంస్కృతి వికసనం అందులో ఎంత ఉంటుంది. ఎంత అద్భుతమైనటువంటి విశేషం అది.